రెండేళ్లకు ఒకసారి జరిగే ఆటో ఎక్స్పో ఢిల్లీలో ప్రారంభమైంది. ఈ ఈవెంట్లో అనేక దిగ్గజ సంస్థలు తమ వాహనాలను ప్రదర్శించాయి. ఈ ఎక్స్పోలో లేటెస్ట్ మోడల్స్, ఒలెక్ట్రా బస్సులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఢిల్లీలోని భారత్ మండపంలో ఏర్పాటు చేసిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో twenty twenty five ను ప్రధాని మోదీ ప్రారంభించారు. ఆటోమోటివ్ పరిశ్రమలో ప్రపంచానికి భారత్ నాయకత్వం వహించే దిశగా పయనిస్తోందన్నారు. భారత్ పెట్టుబడులకు స్వర్గధామమని, మొబిలిటీ రంగంలో తమ భవిష్యత్తును రూపొందించుకోవాలని చూస్తున్న ప్రతి పెట్టుబడిదారుడికి భారతదేశం అత్యుత్తమ గమ్యస్థానంగా నిలుస్తుంది అన్నారు. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలన్నీ తమ లేటెస్ట్ వాహనాలను ప్రదర్శిస్తున్నాయి. ఈ ఎక్స్పోలో ఒలెక్ట్రా బస్సులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. Hyundai Creta E V, Kia Syros, Tata Sierra E V, Hero XPulse two ten, Honda Activa ఈతో పాటు మరెన్నో ఆసక్తికర మోడల్స్ ఈసారి భారత్ ఆటో ఎక్స్పోలో ప్రదర్శనకొచ్చాయి. అలాగే మారుతి సుజుకి తన మొదటి ఎలక్ట్రిక్ బ్యాటరీ వెహికల్ ఈ విటారాను ఆవిష్కరించింది. దేశంలోని వెయ్యి సిటీల్లో పదిహేను వందల ఈవీ ఎనేబుల్డ్ సర్వీస్ వర్క్షాపులను కూడా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. ఇందులో ఛార్జింగ్ ఫెసిలిటీతో పాటు వినియోగదారులకు మంచి సర్వీస్ ఇచ్చేందుకు అవసరమైన స్పెషల్ ఎక్విప్మెంట్ సహా ట్రైన్డ్ సిబ్బంది ఉంటారని తెలిపింది. ఇరవై రెండు వరకు జరిగే ఈ ప్రదర్శనలో వాహనాలు, విడిభాగాల ఉత్పత్తులు, టెక్నాలజీ రంగాల్లో వందకు పైగా కొత్త ఆవిష్కరణలు జరగచ్చని అంచనా.